WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే తల్లి.
మేడం, చాలాసార్లు చాలా మందికి బిజినెస్లో సడన్గా మంచిగా వెళ్ళి ఒక మంచి సక్సెస్ చూసి సడన్గా డల్ అయిపోతూ ఉంటాయి. అంటే స్టక్ అయిపోతుంది, బిజినెస్ నడవదు, ఏమీ కాదు, అట్లా ఉండిపోతూ ఉంటుంది, ఇన్కమ్ ఆగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపారస్తులందరికీ ఇది అంటే ఏ రోజు ఇన్కమ్ ఆ రోజు, మంత్లీ ఇన్కమ్ ఇట్లా వస్తూ ఉంటాయి కదా. సో ఇన్కమ్ ఆగిపోయినప్పుడు, బిజినెస్ ఆగిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఆర్థిక ఇబ్బందులు ఏవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సో దీనితో పాటుగా నరగోళ, నరదిష్టి అవి ఉంటేనే కదా ఆటోమేటిక్గా బిజినెస్ ఇవన్నీ డౌన్ అవుతూ ఉంటుంది.
నరగోళ, నిజమే నిజమే, ఏడుపులు అనుభవాను నేను, నువ్వు నరగోళ అని అన్నావు చక్కగా.
ఏడుపులు, శత్రు బాధలు ఇవన్నీ. సో ఎదుగుతుంటే చూడలేని మనుషులు కూడా సొసైటీలో చాలా మంది ఉంటుంటారు కదా. సో దానివల్ల ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది అంటారు మన పెద్దవాళ్ళు, నరదిష్టికి, నరగోళకి, శత్రువులకి. అలాంటప్పుడు ఏం చేయాలి మేడం?
అటువంటప్పుడు బిజినెస్లు చాలా చక్కగా ఒక మంచి స్వీప్లో ఉండి మళ్ళీ అవి హాల్ట్కి వచ్చేసాయి అని మీకు అనిపించి, లేదా నిజంగానే ఏడుపు బాధలు ఎక్కువయ్యాయి అని దానివల్లనే ఇలాంటివన్నీ అయ్యాయి అనిపించినట్లయితే, లేదా ఆన్ అండ్ ఆఫ్ నడుస్తోంది బిజినెస్ అనుకుని అట్లా కనుక అనిపించినా కూడా మీరు ఏం చేసుకోవచ్చు అంటే ఒక చక్కటి రెమెడీ చెప్తానండి. హనుమంతుడికి సంబంధించిన రెమెడీ. ఆ రెమెడీలో ఏమవుతుందంటే శత్రుబాధలు నివారించుకోవడానికి హనుమంతుడిని మించిన భగవంతుడు లేడు కదా.
లేదు.
అయినా మళ్ళీ కలియుగంలో పిలిస్తే పలికే దైవం కూడా ఆంజనేయుడే అని అంటారు. అయితే ఆంజనేయ స్వామి ఆలయానికి మంగళవారాలు, శనివారాలు, మంగళవారం కానీ శనివారం కానీ మీ ఇష్టం, 2 రోజులు చేసేసుకుంటామండి అనుకునే శక్తి ఉన్నవాళ్ళు, ఇందులో కొంచెం ఖర్చు కూడా ఉంటుందిలే, అది నేను చెప్తాను, దాన్ని బట్టి మనం చేసుకుందాం. అలా అనుకున్న వాళ్ళు చేసుకోండి. మీరు ఏం చేస్తారంటే ఆరెంజ్ కలర్ కండువా ఒకటి తీసుకోండి, వస్త్రం, అంగవస్త్రం, పై వస్త్రం, అది కొత్తది,
కొత్తది, అందుకే ఖర్చు అన్నారు.
అది తెచ్చుకుంది అంటే గబుక్కుని చెప్పలేం కదా రమ్మ, అవతల వాళ్ళు ఎలా అంటే చక్కగా అందరికీ అన్నీ ఉంటాయి, పొరపాటున ఏదో స్థితి అండి, ఏదో unforeseen circumstance for very little time అనుకున్నప్పుడు ఆ ఆరెంజ్ కలర్ ఇది తీసుకోండి, అంటే కాషాయ రంగు అంగవస్త్రం పై తీసుకుని మల్లె పువ్వు నూనె అని దొరుకుతుందండి జనరల్గా, ఇప్పుడు సౌత్ ఇండియాలో కూడా బాగానే దొరుకుతున్నాయి.
మీరు ఎప్పుడు అవును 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 తప్పేముంది, ప్రతి ఒక్కరికి జరిగేది up and downs. కాష
మల్లె పువ్వు నూనె అని ఉంటుంది, అత్తర అని అనొచ్చు, ఇత్తర అని అంటారు హిందీలో. అత్తర కానివ్వండి, మల్లెపువ్వు నూనె అని కానివ్వండి, ఇప్పుడు మామూలుగా పూజా స్టోర్స్లో దొరుకుతున్నాయని విన్నాను, మొన్ననే ఎవరో క్లయింట్ చెప్పారు. అయితే అది ఒక సీసా తెచ్చుకోండి. ఒక సీసా తెచ్చుకునేసి ఆ సీసాని అది ప్రతిరోజు భగవంతుడికి వాడమని ఆ అంగవస్త్రాన్ని సమర్పించేసేయండి ఆలయంలో. సింధూరము, ఈ అంగవస్త్రము, ఈ మల్లెపువ్వు నూనె, ఈ మూడు తీసుకెళ్ళండి. సింధూరం కూడా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కదా, సింధూరము ఈ నూనె కలిపి అలంకరిస్తారు.
ఇష్టం.
సోమవారం.
ఆంజనేయులకి చక్కగా అలంకరిస్తారు, పంతులు గారికి ఇచ్చేసేసేయండి. మగవారైనా ఆడవారైనా తీసుకెళ్లి చక్కగా భక్తి ప్రవృత్తులతో చక్కగా ఇవ్వచ్చు. మన స్వామివారిని ముట్టుకోవడం ఉండదు. సో కాబట్టి పంతులు గారే చేస్తారు. పంతులు గారే చాలా చక్కగా ఆయన అయ్యవారికి ఇచ్చేస్తే ఆయన చక్కగా అలంకరించుకుంటారు. నూనె ఎంతకాలం వస్తుందో అడగండి. ఓ 2 వారాలు వస్తే 3 వారాలు, మళ్ళీ మూడో వారం మళ్ళీ మీరు ఇంకొక సీసా కొనుక్కుని వెళ్ళి ఇవ్వండి. అందుకనే ఇందాక ఖర్చు అన్నాను. కొంచెం మంచి క్వాలిటీ అయితే 120, 150 అలా ఉంటుందండి. 120, 150 రూపాయలు అలా ఉంటుంది. ప్రతి 2 వారాలకు 3 వారాలకు ఒకసారి ఒక సీసా ఇచ్చి ఈ బాధ ఏదైతే ఉందో ఆ శత్రు బాధ అదే చెప్పుకోండి. నిజంగా శత్రువు అయితేనే సుమా, అయితేనే, అంతేగాని మీరు ఊహిస్తున్న శత్రువులు, కళ్ళలో ఊహిస్తున్న శత్రువులు, నిద్రలో ఊహిస్తున్న శత్రువులు అయితే కాదు.
నిజంగా అయితేనే.
అది నిజంగా శత్రువు అయితేనే, అంతే కదా.
అంతే అంతే.
సో అది అంటే మీకు నచ్చక వాడు మీరు శత్రువుగా చూస్తూ అది అధర్మం అండి.
ఆ క్లారిటీ తెచ్చుకొని చెయ్యాలి.
ఎందుకంటే అలాంటివి అయితే అది లేనిపోని పాపాలు చుట్టుకుంటాయండి.
నిజమే.
దయుంచి నేను మిమ్మల్ని అనడం కాదు, నేను అలా అనడం లేదు, మేమిద్దరం అలా అనడం లేదు. మేమిద్దరం ఏమంటున్నామంటే అది ఒకసారి ఆలోచించండి గుండెల మీద చేయబెట్టుకుని. అది ఖచ్చితంగా పాపమే కదా. అవతల మనిషి మీద ఒపీనియన్ ఇవ్వడం అనేది ఎంత పాపం.
అవును.
ఎవరు మనం ఒపీనియన్ ఇవ్వడానికి? వాళ్ళ జీవితం ఇదనో, వాళ్ళ సంబంధం ఇదనో, వాళ్ళ ఇదని ఇదనో, వాళ్ళ లైఫ్ ఇలా ఉందనో ఎందుకు ఒపీనియన్? రేపు నీదెలా ఉండబోతోందో తెలియదు, ఎందుకు ఒపీనియన్? తెల్లారు లెగిస్తే మన బతుకులు ఏంటో మనకి తెలియనప్పుడు ఎందుకు ఒపీనియన్? మళ్ళీ మనం అప్పుడు ఏమి లేదు, ఈ రెమెడీ మళ్ళీ మనం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇవాళ చెప్పుకుంటున్నా రేపు చేస్తాం అంతే. తేడా ఏం కాదు.
అంతే. బాగుంది మేడం రెమెడీ. దాంతోపాటు అంటే క్లాస్ పీకుతున్నట్టు కాదు, ఎంత స్మార్ట్గా చెప్తున్నారు మీరు ఈ మధ్య. తిడుతున్నట్టు కాదు, అటు పొగుడుతున్నట్టు కాదు, smart.
Comes with my profession.
అవును, 100% న్యాయం చేస్తున్నారు.
లెక్చర్లు ఇవ్వడమే కదా నా ప్రొఫెషన్ సైకాలజీలో.
అవును
సో ఇక అదే చేస్తాను మరి ఇక్కడ కూడా.
అవును, స్వీట్గా చెప్తున్నారు. అది కూడా అర్థం కావాలి మనకి, నొప్పించకూడదు అనే ఉద్దేశంతో.
అంతే, క్లాస్ అని కాదండి, అంటే ధర్మబద్ధంగా నిజంగా కనుక మనం ఆలోచిస్తే, నేను అలాంటి తప్పు ఎప్పుడో చేసి ఉంటాను, తెలుసుకున్న తర్వాత చేయకూడదు, అంతవరకే.
ఏదైనా అంతే,
ఏదైనా అంతే, ఒకసారి తప్పు అని తెలిసిన తర్వాత మళ్ళీ దాని జోలికి వెళ్ళకూడదు.
దాని జోలికి వెళ్ళకూడదు. ఓకే మేడం, నమస్తే.